నమస్తే, welcome to Rudra TV. Tamil hero రాజకీయ నాయకుడు దళపతి విజయ్ మధురైలో జరిగిన తమిళగ వెట్రి కళగం రెండవ రాష్ట్ర సమావేశంలో సింహంలా గర్జించాడు. సింహం వినోదం కోసం కాదు, వేటకే వస్తుంది అంటూ సభలో పంచు డైలాగులు విసిరి తన రాజకీయ దిశను స్పష్టం చేశాడు.
சிங்கம், ஒரு சிங்கம் எப்போ எதுலயும் பெக்யூலியர் தான். ஒரு முறை சிங்கம் கர்ஜிச்சதுன்னா அந்த சவுண்ட்ல ஒரு 8 கிலோமீட்டருக்கு சும்மா அதிரும், எல்லா திசைகளும் அதிரும். அப்படிப்பட்ட அந்த சிங்கம் வேட்டைக்கு மட்டும்தான் வெளியில வரும், வேடிக்கை பார்க்கறதுக்கெல்லாம் வெளியில வராது.
వచ్చే ఎన్నికల్లో టీవీకే ఒంటరిగా పోటీ చేస్తుందని, ఎలాంటి పొత్తులు ఉండబోవని, ముఖ్యంగా బీజేపీ, డిఎంకేలతో సంబంధం లేదని ప్రకటించాడు. మధురై తూర్పు నియోజకవర్గం నుంచి తానే పోటీ చేస్తానని విజయ్ స్పష్టం చేశాడు. కార్యకర్తలను సింహం పిల్లలు అంటూ ఉత్సాహపరిచిన విజయ్ తమ పార్టీ ప్రజల కోసం నిజాయితీగా పనిచేస్తుందని హామీ ఇచ్చారు. ప్రధాని మోదీపై నేరుగా దాడి చేసిన విజయ్ కేంద్రం తమిళనాడు అవసరాలను పట్టించుకోవడం లేదని, నీట్ పరీక్ష రద్దు చేయాలని, కచ్చతీవు ద్వీపాన్ని తిరిగి తీసుకోవాలని డిమాండ్ చేశాడు. తమిళ మత్స్యకారుల సమస్యలపై కూడా కేంద్రం విఫలమైందని స్పష్టం చేశారు.
நம்ம தமிழ்நாட்டு மீனவர்கள் கிட்டத்தட்ட ஒரு 800 பேருக்கு மேல இலங்கை கடற்படையால தாக்கி அழிக்கப்பட்டிருக்கிறாங்க. அதை கண்டிக்கிறதுக்காக உங்களை பெருசா எதுவும் செய்ய சொல்லல, சின்னதா ஒன்னே ஒண்ணு மட்டும் செஞ்சு கொடுங்க. இனிமேலாச்சும் எங்களுடைய மீனவர்கள் பாதுகாப்பா இருக்கிறதுக்காக இந்த கச்சத்தீவை இலங்கை கிட்ட இருந்து மீட்டு கொடுத்துருங்க, அது போதும். உங்களுடைய அடுத்து உங்களுடைய இந்த முரட்டு பிடிவாதத்தால நீங்க நடத்துற இந்த நீட்டு தேர்வு, அதனால இங்க என்னென்ன நடக்குதுன்னு சொல்றதுக்கே மனசு வலிக்குது. அதனால அந்த நீட்டு தேர்வு தேவையில்லைன்னு அறிவிச்சிருங்க, அது போதும். செய்வீர்களா திரு நரேந்திரபாய் தாமோதர் மோடிஜி அவர்களே?
డిఎంకేపై కూడా తీవ్ర విమర్శలు చేసిన ఆయన స్టాలిన్ను అంకుల్ అంటూ యువతకు దగ్గరయ్యే ప్రయత్నం చేశారు.
Stalin uncle, what uncle is very wrong uncle.
DMK అవినీతి, రాజవంశ రాజకీయాలపై ఎద్దేవా చేస్తూ 2026 ఎన్నికలు టీవీకే వర్సెస్ డిఎంకే అవుతాయని తేల్చి చెప్పారు.
2026ல ரெண்டே ரெண்டு பேருக்கு நடுவுல தான் போட்டியே. ஒன்னு டிவிகே, இன்னொன்னு டிஎம்கே.
రాజకీయ విశ్లేషకుల అంచనా ప్రకారం విజయ్ యువత, మహిళల ఫ్యాన్ బేస్ ఆధారంగా డిఎంకే వ్యతిరేక ఓట్లను, బలహీనమైన అన్నా డిఎంకే ఓట్లను ఆకర్షించాలని చూస్తున్నారు. అయితే ఒంటరిగా పోటీ చేయడం రిస్క్ అని, చిన్న పార్టీలతోనైనా కూటమి అవసరమని నిపుణులు సూచిస్తున్నారు.
టీవీకే ఒంటరిగా 10 నుంచి 12% ఓట్లు సాధించే అవకాశం ఉన్నప్పటికీ అధికారం కోసం అది సరిపోదు అని అంచనా. విజయ్ ప్రభావం 2026 ఎన్నికల్లో ఎంతవరకు ఉంటుందనేది ఆసక్తికరంగా మారింది. సినిమా ఫ్యాన్ బేస్ ను రాజకీయ ఓట్లుగా మార్చగలడా అన్నది అతని ముందున్న సవాలు. ఇదే సమయంలో విజయ్ ను నేరుగా దూరం పెడుతున్న బీజేపీ వెనుక నుంచి వ్యూహాత్మకంగా దగ్గర కావచ్చని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇది ఏపీలో పవన్ కళ్యాణ్ ప్రయాణంలాగే ఉండొచ్చని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.